Dr. B.R.అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద సచివాలయ ANM సిబ్బంది ధర్నాకు దిగారు. మెరిట్ లిస్టులో 26 మంది పేర్లు లేవంటూ ఆరోపించారు. ఈ విషయంలో DM&HO నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని జాయింట్ కలెక్టర్కు ఫిర్యాదు చేశారు.
జిల్లా వ్యాప్తంగా 1352 మందిని మెరిట్ లిస్టు తయారు చేయడం జరిగింది. అందులో 390 మందికి ప్రమోషన్లు ఇవ్వడం జరిగింది. 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళకి ట్రాన్స్ఫర్లు అలాట్ చేయడం జరిగింది. అయితే డాక్టర్ B.R.అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి 26 మందికి పైగా లిస్టులో పేర్లు లేవని చెప్పేసి ఏఎన్ఎంలు, సచివాలయం ఏఎన్ఎంలు ఈ రోజు కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. అయితే ఇందులో వీళ్ళు 26వ తారీఖు, ఈ నెల 26, జూన్ నెల 26వ తేదీన 5 గంటల లోపు ఇమ్మన్నారు అందరినీ అప్లికేషన్లు. వీళ్ళు 12 లోపే ఇచ్చారు. కానీ 26 మందికి పైగా వాళ్ళ లిస్టులో పేర్లు లేకపోవడం చాలా దారుణం. అయితే ఇప్పుడు కాకినాడ DM&HO office వారిని అడిగితే మీరు మీ జిల్లా నుంచి డాక్టర్ B.R.అంబేద్కర్ కోనసీమ జిల్లా నుంచి మాకు లిస్టు
పేర్లు లేవమ్మా, మళ్ళీ మీ డీటెయిల్స్ మాకు పెట్టండి, మళ్ళీ మేము అక్కడ ఫార్వర్డ్ చేస్తామని మళ్ళీ అప్పటికప్పుడు మా డీటెయిల్స్ పెట్టించుకుని అక్కడ ఫార్వర్డ్ చేశారండి. ఇప్పుడు మాకు మేము పెట్టుకున్న 5 ప్లేసుల్లో కూడా ప్రతి ప్లేసు ఫిల్ అయిపోయిందండి. మేము ఎక్కడికి వెళ్ళాలో కూడా మాకు అర్థం కావడం లేదు. మీరు ఉన్న ప్లేసుల్లో కూడా ఉండడానికి కుదరదని అంటున్నారు. మరి సొంత మండలాల్లో ఉద్యోగాలు లేవని అంటున్నారు. మా ప్లేసులన్నీ ఫిల్ అయిపోయినాయి. మేము ఎక్కడికి వెళ్ళాలో మాకు అర్థం కావట్లేదు. రీకౌన్సిలింగ్ పెట్టమని, ఇప్పుడు ఇచ్చిన కౌన్సిలింగ్ రద్దు చేసి మాకు రీకౌన్సిలింగ్ పెట్టవలసిందిగా మేము అడుగుతున్నామండి.